కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాలలు ప్రైవేట్ పరం కావడం వల్ల జరిగే నష్టాలను స్థానికులకు వివరించారు. వైసీపీ నాయకులు, స్థానిక ప్రజలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వైద్య కళాశాలలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు. నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వర్కు భాగస్వామ్యం ఉందని విమర్శించారు. ఆరోగ్యశ్రీ కింద సుమారు 3000 కోట్లు పెండింగ్ బకాయిలు పెట్టి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేసి ఆధునిక పరిసరాల ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తే పేద విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదన్నారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ ఈ నెల 11వ తేదీన కోవూరులో జరిగే నిరసన కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు, జన్నవాడ మాజీ chairman Mamuluri Srinivasulureddy, DLDA chairman Gollapalli Vijay Kumar, Kovur నియోజకవర్గ పరిశీలకుడు Konduru Anil Babu, rural convener Cherlo Satish Reddy, town అధ్యక్షులు షాహుల్, రెడ్డిపాలెం సర్పంచ్ పత్తి వెంకటరమణారెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో 5 ప్రారంభించారు, ఇంకా 2 ప్రారంభించాలి, 10 వివిధ దశల్లో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందుకు నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రకటించిన విషయం కూడా మీకు తెలుసు. అందులో భాగంగానే ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం ఈ గ్రామంలో సర్పంచ్ వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం, డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలికి వదిలేశాడు. ఈ వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తే, చంద్రబాబు ఈ మెడికల్ కళాశాలలను, హాస్పిటల్స్ని బజార్లో పెట్టేశాడు. ఇందుకు నిరసనగా మనం 11వ తేదీ కోవూరులో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయకూడదని నిరసిస్తూ ఆ రోజు కోవూరు టౌన్లో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహిస్తాం. ముఖ్య అతిథిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆయన హాజరవుతారు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా హాజరు కావాల్సినటువంటి కార్యక్రమం అది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, కాపులు, మత్స్యకారులు వాళ్ళ బిడ్డల్ని ఎంబీబీఎస్ చదివించుకోవాలనంటే కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. పేద ప్రజలు కట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ బిడ్డలందరూ కూడా డాక్టర్లు చదవాలని, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయి. ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళకి కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తే డొనేషన్స్ రూపంలో సీట్లు ఇస్తామంటారు. అడుగు కూడా పెట్టలేరు లోపలికి కాలేజెస్లోకి. ఈరోజు పీజీకి వస్తే 4.5 కోటి, 5 కోట్లు తీసుకుంటున్నారు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వాళ్ళు. ఆ విధంగా పేదలను చదివించలేము. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ఒక ఆయన వెలగబెట్టాడు. ఎవరు కూడా ఈ మెడికల్ కాలేజెస్ మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలని, డాక్టర్స్ అవ్వాలని మెడికల్ కాలేజెస్ దాదాపు 17 శాంక్షన్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకం. ఆ రోజుల్లోనే పేదలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేదానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి పేద ప్రజలకు వైద్యాన్ని ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది.
సుమారు 3000 కోట్లు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఆధునిక పరికరాలు, మంచి మందులన్నీ కూడా ఏర్పాటు చేసి హాస్పిటల్స్ను కూడా బాగా అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఉదాహరణకి బుచ్చిరెడ్డిపాళెం హాస్పిటల్లో అడిషనల్ రూమ్స్కి 3 crores ఇచ్చారు, ఇందుకూరుపేటలో ఇచ్చారు, జేజేపేటలో ఇచ్చారు, మైపాడులో ఇచ్చాం. అన్ని దగ్గరలో కూడా వైద్యం మీద దృష్టి పెట్టి హాస్పిటల్స్ అన్ని కూడా మెరుగుపరిచిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుంచి 25 లక్షలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక్కొక్కరికి ఆరోగ్య సురక్ష పెట్టి ప్రతి విలేజ్కి వైద్య బృందాన్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి ఆరోగ్యశ్రీ కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ కళాశాలలు కానీ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలి, హాస్పిటల్స్ ప్రతి గ్రామంలో ఉండాలి అని చెప్పి అవి కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తా ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళాశాలలో. అదేవిధంగా ఈ 10 మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి నిరసనగానే ఈ కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు 11వ తేదీ ర్యాలీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలందరినీ కోరేది ఒకటే, ఏం జరుగుతున్నది అనేది గమనించండి, మన బిడ్డల భవిష్యత్తును చూడండి. ఈరోజు ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే ఇన్ని కోట్ల రూపాయలు మనం పోయి డొనేషన్స్ ఇచ్చుకోలేం.
ఇందాక చెప్పిన విధంగా ప్రతి పేద కుటుంబంలో తల్లిదండ్రులందరూ కూడా మా బిడ్డలు బాగా చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి అనే కోరికలు ఉంటాయి. ఇవేవి దగ్గరకు రావు. మనం డొనేషన్స్ కట్టలేము, మన బిడ్డలంతా కూడా అన్యాయం అయిపోతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ముందుకు రండి. రేపు 11వ తేదీ జరగబోయే ర్యాలీలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.